అనన్య కాంచన ఇద్దరూ కలిసి బయట నుంచి బిర్యానీ తెప్పించుకొని చాలా సంతోషంగా తింటూ ఉంటారు. అమ్మి బిర్యానీ చాలా బాగుంది అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. సిటీలోనే పెద్ద హోటల్ నుంచి తెప్పించాను, ఆ మాత్రం ఉండదా ఏంటమ్మా? ఈరోజు మనం బిర్యానీని ఎంజాయ్ చేయాలి. ఆ శరణ్యను ఎన్నో రోజులుగా దెబ్బ కొట్టాలనుకుంటున్నాము, ఈరోజు ఆ శరణ్యకు అసలు చావు భయం చూపించాము అని అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అవునమ్మి, అసలు ఆ శరణ్య చచ్చుంటే అసలు పీడనే పోయేది అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనంద భైరవి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. నా కోడల్ని చావు అంచుల వరకు తీసుకెళ్లి మీరు మాత్రం సంతోషంగా బిర్యానీ తింటారా, మీ సంగతి చెప్తాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటుంది. కాంచన అనన్య ఇద్దరు కూడా బిర్యానీ తింటూ ఉంటే అనన్య కాంచన ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఏంటత్తయ్య గారు ఇలా వచ్చారు, మీరు కూడా బిర్యానీ తింటారా? మేము ఈరోజు పార్టీ చేసుకుంటున్నాము, ఎందుకో తెలుసా? సరే నేను చావు అంచుల వరకు తీసుకెళ్ళాం కదా, అందుకు మేము గెలిచామని పార్టీ చేసుకుంటున్నాము అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. మీరే పార్టీ చేసుకోండి, నేనేం తిన్ను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పర్వాలేదు అత్తయ్య గారు తినండి, చాలానే ఉంది, పెద్ద స్టార్ హోటల్ నుంచి బిర్యానీ తెప్పించాను, టేస్టీగా ఉంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నాకు వద్దని చెప్పాను కదా, మీరు తినండి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. కావాలంటే మీకు తోడుగా కూర్చొని కంపెనీ ఇస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, రెండోదిని గారు కూర్చోండి, ఈరోజు మా అమ్మి సరే నేను దెబ్బ కొట్టానని సంతోషంలో నాకు పార్టీ ఇస్తుంది, రెండోదిని గారు కూర్చోండి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే ఆనంద భైరవి వెళ్ళి అనన్య కాంచనకు ఎదురుగా కూర్చుంటుంది. అత్తయ్య గారు మీరు కూడా రెండు ముద్దలు తింటే మా పార్టీని ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది, మీరు ఇలా కూర్చుంటే మేము ఎక్కువ తినలేము అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పర్వాలేదు అనన్య, మొహమాటం ఏం లేదు, హ్యాపీగా తిను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా తిన్నది చాలే, అత్తయ్య గారు ఎదురుగా కూర్చుంటే తినలేకపోతున్నాము, తర్వాత తిందాము, అంతా ప్యాక్ చేయి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక పర్వాలేదు అనన్య తిను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇప్పటికే కడుపు నిండిపోయింది అత్తయ్య గారు, సాయంత్రం తింటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సాయంత్రం వరకు నువ్వు ఉంటావో లేదో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అదేంటి అలా అన్నారు అని చెప్పి అనన్య కాంచన అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మీరు తిన్న బిర్యానీలో విషం కలిసింది కాబట్టి అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. విషం కలిసిందా? విషం ఎలా కలుస్తుంది? ఇది నేను బయట నుంచి ఆర్డర్ పెట్టి తెప్పించాను, విషం ఎలా కలుస్తుంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నువ్వు ఆర్డర్ పెట్టడం చూసి ఆర్డర్ రాగానే నీకంటే ముందు నేను తీసుకొని దాంట్లో విషం కలిపి మళ్ళీ ఏం తెలియనట్టు డెలివరీ బాయ్కి ఇచ్చాను అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరు అబద్ధం చెప్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటుంది. లేదు నిజమే చెప్తున్నాను, ఒక గంటలో నువ్వు మీ అమ్మ ఈ లోకం నుంచే వెళ్ళిపోతారు అనన్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే అమ్మి, వదిన గారు చెప్పేది నిజమే అనుకుంటామ్మి, నాకేదో పొట్టలో తేడాగా ఉంది అని చెప్పి కాంచన అంటుంది. అమ్మా, ఆవిడ మాటలు నువ్వు నమ్మకు అని చెప్పి అనన్య అంటుంది. సరే, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. నా కోడల్ని చంపాలని చూస్తే నేను ఊరుకుంటానా అనన్య? అందుకే మిమ్మల్ని కూడా చంపేయాలని డిసైడ్ చేసుకున్నాను అని ఆనంద భైరవి చెప్తుంది. మీరు చెప్పేది నిజమేనా? మీ మాటలు వింటుంటే నిజమే అనిపిస్తుంది అని చెప్పి అనన్య అంటుంది. ఒక గంట అయితే నిజమో అబద్ధమో తెలిసిపోతుంది. ఆల్రెడీ 20 మినిట్స్ టైం అయిపోయింది అనన్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మి, వదిన గారు చెప్పేది నిజమేలా ఉందే, నా కడుపులో ఏదో తేడాగా ఉంది, కళ్ళు కూడా తిరుగుతున్నాయి అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఎంత మోసం, ఎంత ద్రోహం, బయట నుంచి బిర్యానీ తెప్పించుకుంటే దాంట్లో విషం కలిపారా, ఇప్పుడే అందరినీ పిలిచి నిజం చెప్పేస్తాను అని చెప్పి అనన్య అంటుంది. నువ్వు పిలిచినా ఎవ్వరూ రారు అనన్య, వచ్చినా శరణ్య తిన్న కేక్లో పాయిజన్ కలిపింది నువ్వేనని అందరి ముందు చెప్పేస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అమ్మి, ఇక్కడుండి గొడవ పెట్టుకోవడం కన్నా హాస్పిటల్కు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవడం నయం అమ్మి, రామ్మి పోదాం అని చెప్పి కాంచన అనన్యని తీసుకుని రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. వచ్చే పోయే ఆటోల్ని, కార్లని అన్నింటినీ కూడా ఆపుతానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరు కూడా ఆపకుండా వెళ్ళిపోతూ ఉంటారు. సచ్చినోళ్ళారా, హాస్పిటల్కు పోవాలని కారు ఆపుతుంటే ఆపకుండా పోతున్నారేంట్రా అని చెప్పి కాంచన వెళ్తున్న వాళ్ళను తిడుతూ ఉంటుంది. ఇక అనన్య, కాంచన ఇద్దరు కలిసి ఒక దగ్గర ఆగి, అమ్మి నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఒళ్ళంతా తిమ్ముర్లుగా ఉంది, చెమటలు పట్టేస్తున్నాయి అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. నాకు కూడా అలానే ఉందమ్మా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కొంపదీసి వదిన గారు చెప్పినట్టు నిజంగానే మనం గంటలో చచ్చిపోతామేమో అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నేను చచ్చిపోకూడదు, ఆ ఆనంద భైరవి పైన పగ తీర్చుకోవాలి. నేను చచ్చిపోతే శరణ్య ఈ ఇంటికి ఏకైక కోడలవుతుంది, ఈ కుటుంబాన్ని ఏలేస్తుంది. అలా జరగటానికి వీలేదు, అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా ఆటో వస్తూ ఉంటే కాంచన ఆటోకి అడ్డుగా నుంచొని ఆటోని ఆఫ్ చేస్తుంది. త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్ళు అని చెప్పి ఆటో ఎక్కి కూర్చుంటారు. ఏ హాస్పిటల్కి మేడం అని చెప్పి ఆటో డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. దగ్గరలో ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళు, అవసరమైతే మమ్మల్ని పశువుల హాస్పిటల్కైనా తీసుకెళ్ళు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి ఆటో డ్రైవర్ ఒక హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్తాడు. ఇక కాంచన, అనన్య ఇద్దరు కలిసి ఆటో దిగి పరిగెత్తుతూ లోపలికి వెళ్తారు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటే అప్పుడే నర్సు వచ్చి ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్కి వస్తే ఎవరు కావాలంటావేంటమ్మీ, డాక్టర్ కావాలి అని చెప్పి కాంచన చెప్తుంది. డాక్టర్ గారు లేరు, బయటికి వెళ్ళారు, అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి నర్స్ అడుగుతూ ఉంటుంది. విషం కలిపిన బిర్యానీ తిన్నాము అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. డాక్టర్ గారు రావడానికి గంట టైం పడుతుంది అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. త్వరగా డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పమ్మి, గంట పడితే ఎలా, మా ప్రాణాలే పోతాయి ఈ లోపల అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. సరే ఆ బెడ్డుల మీద పడుకోండి, మీ వాలకం చూస్తుంటే బిర్యానీ విషం కలిసినట్టు అనిపించట్లేదే అని చెప్పి నర్స్ అంటుంది. అమ్మి లోపలుంటుంది విషం, బయటికి కనిపిస్తుందా ఏంటి? తిన్న వాళ్ళం మేం చెప్తున్నాము, ముందు డాక్టర్కి ఫోన్ చేయమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే నర్సు డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి ఇలా ఫోన్ చేశావు అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. విషం కలిపిన బిర్యానీ తిన్నామని ఇద్దరు పేషెంట్లు వచ్చారు డాక్టర్, మీరు రావడానికి ఎంత సమయం పడుతుంది అని నర్స్ అడుగుతూ ఉంటుంది. నేను రావడానికి గంట సమయం పడుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు సరే డాక్టర్ అని చెప్పి నర్సు ఫోన్ కట్ చేసి కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి డాక్టర్ గారు రావడానికి గంట పడుతుందంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మి అలా అంటే ఎలా, ఏదో ఒక మందు కనీసం నువ్వైనా ఇవ్వు అని చెప్పి కాంచన నర్సుని అడుగుతూ ఉంటుంది. అలా ఏ మందు పడితే ఆ మందు ఇవ్వకూడదండి అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. అమ్మి ఇక్కడే ఉండి ఆ డాక్టర్ కోసం ఎదురు చూడటం కన్నా ఆ ఆనంద భైరవి కాళ్ళు పట్టుకుంటే విషానికి విరుగుడిస్తుంది కదమ్మి, విషానికి విరుగుడ తన దగ్గర ఉందని చెప్పింది కదమ్మి, పదమ్మి పోదాం అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పటికే ఆనంద భైరవి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని, అనన్య కాంచన నా కోడలు చావుని చూడాలనుకుంటారా, మీ ఇద్దరికి చుక్కలు చూపిస్తాను చూస్తూ ఉండండి అని చెప్పి మనసులో అనుకొని అలా సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇక కాంచన అనన్య ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తారు. ఆనంద భైరవిని చూసి, వదిన గారు తప్పు చేశాము, క్షమించండి, విషయానికి విరుగుడివ్వండి వదిన గారు, ఇక మేము ఎక్కువ సమయం బ్రతకము అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఆనంద భైరవి నవ్వుతూ అలానే చూస్తూ ఉంటుంది. అమ్మి వదిన గారికి ఈగో సాటిస్ఫాక్షన్ అయినట్లేదు, చేతులెత్తి మొక్కి క్షమాపణ చెప్పమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఇంకెప్పుడు కూడా శరణ్య జోలికి పోను, శరణ్య పట్ల నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఆనంద భైరవి నవ్వుతూ కాలు మీద కాలు వేసుకొని కూర్చొని కాలుని ఊపుతూ ఉంటుంది. అమ్మి వదిన గారి ఈగో సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే కాళ్ళు పట్టుకోవాలనుకుంటా అని చెప్పి కాంచన అంటుంది. ఇక అనన్య ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చొని, అత్తయ్య గారు చేసింది తప్పేనండి, క్షమించండి, మాకు ప్రాణభిక్ష పెట్టండి, ఇంకెప్పుడు కూడా శరణ్య జోలికి వెళ్ళము అని చెప్పి అనన్య ఆనంద భైరవికి చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. కాళ్ళు కూడా పట్టుకుంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి, ప్రాణభిక్ష పెట్టాలా అనన్య, నా కోడలు శరణ్యకైతే చావు భయం చూపిస్తారా, మీకు మాత్రం ప్రాణభిక్ష పెట్టాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ ఒక్కసారికి మేము చేసిన తప్పుని క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. నేను చెప్పిన ఆఖరి 2 నిమిషాలు అయిపోయినట్టున్నాయి అనన్య, అంటే మీరు చావలేదు కదా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. అమ్మి నిజమే అమ్మి, వదిన గారు చెప్పిన 2 నిమిషాలు అయిపోయాయి, ఆ 2 నిమిషాల్లో మనం చచ్చిపోలేదంటే మనం బ్రతికిపోయాం అని చెప్పి కాంచన అంటుంది. మీరు తిన్న ఫుడ్లో విషమే కలపలేదు, మీకు ప్రాణ భయం ఉంది అంతే అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ ఆనంద భైరవిని శాసిస్తావా, ఆశిస్తావా, ఆనంద భైరవి స్థానాన్ని కోరుకుంటావా? అది ఎప్పటికీ జరగదు, నీ తరం కాదు అనన్య అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.